హలో అండి, welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం నించుడు కాకరకాయ తయారు చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి కాకరకాయని ఈ విధంగా పీల్ తీసుకోవాలండి. ఈ విధంగా పీల్ తీసుకొని పెట్టుకోండి, లేదంటే పూర్తి ఎక్కువ చేదవుతుంది. లేదా అలాగే తినే వాళ్ళైతే అలాగే పెట్టుకోండి. నేనైతే పీల్ తీసేసాను, పిల్లలు తినాలి కాబట్టి ఇది పీల్ తీసేసానండి. పీల్ తీసేసిన తర్వాత కాకరకాయలను శుభ్రంగా కడిగి వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కాకరకాయలు నానబెట్టండి. కాకరకాయలు ఇలా ముంచేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి వీటిని ఇలా ఓపెన్ చేద్దామండి. కాకరకాయని వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేద్దామండి. ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టుకోండి. మొత్తం కాకరకాయలన్నీ ఈ విధంగా ఓపెన్ చేసి పెట్టుకోవాలి. వీటిలోనే మనం ప్రిపేర్ చేసే ఒక పొడి ప్రిపేర్ చేస్తానండి. ఆ పొడిని వచ్చేసి మనం ఇందులో ఫిల్ చేద్దాము. మొత్తం అన్నిటికీ ఈ విధంగా చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం వచ్చేసి కొద్దిగా ఓపెన్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఇలా దీనిలో వచ్చేసి మనం స్టఫింగ్ తయారు చేద్దాము. ఇందుకు కాకరకాయలు వచ్చేసి వీలైనంతగా చిన్నగా తీసుకోండి. ఈ విధంగా సన్నగా చిన్నగా ఉన్నాయి తీసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. నాకైతే దొరకలేదండి, మార్కెట్ మొత్తం తిరిగితే కూడా ఈ సైజు దొరికాయి. లాస్ట్ సైజు ఇవే అని ఈ సైజులో దొరుకుతాయి చూడండి మీకు. ఇంతకంటే చిన్నగా ఉన్నా పర్వాలేదు, చాలా బాగుంటాయి చిన్నవైతే. ఇప్పుడు వచ్చేసి స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాము. స్టఫింగ్ కోసం మిక్సీ జార్ తీసుకొని పప్పులండి, మన పుట్నా పప్పులు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. అప్రాక్సిమేట్లీ ఒక 5 టేబుల్ స్పూన్స్ అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా జీలకర్ర అండి. వేయించిన జీలకర్ర ఏం కాదండి, పచ్చి జీలకర్ర వేసాను. కొబ్బరి వచ్చేసి కొద్దిగా అండి, మీ దగ్గర కొబ్బరి పొడి ఉంటే అదే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. కొబ్బరి కొద్దిగా, బెల్లం చిన్న ఉంటా అండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 6 వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీయకున్నా పర్వాలేదండి, అలాగే యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ వచ్చేసి తగినంత, నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను అండి, తగినంత యాడ్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి మొత్తం దీన్ని పౌడర్గా మెత్తగా ఫైన్గా పౌడర్ తయారు చేసుకుందాము. ఈ విధంగా మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకున్నాండి. దీన్ని వచ్చేసి ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సాల్ట్ సరిపోయిందో లేదో ఈ పౌడర్ వేసిన తర్వాత చెక్ చేసుకోండి ఒకసారి, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అండి కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం కలిపేద్దాము. లోపల బాగా పట్టుకుంటుందండి కొద్దిగా ఆయిల్ వేస్తే. కాకరకాయలు అనేది లోపల కాకరకాయలు స్టఫింగ్ చేసినప్పుడు మనము మొత్తం పట్టుకుంటుందండి బాగా లోపల.
ఈ విధంగా ఉందండి. ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు వచ్చేసి కాకరకాయలు మనం స్టఫింగ్ చేసేసుకుందాము. ఇలా ఓపెన్ చేసి ఈ పప్పుల పొడి అనేది ఇందులో నింపేసేయండి. ఈ విధంగా ఏమైనా విత్తనాలు ఉంటే తీసేయాలనుకుంటే తీసేసేయండి, లేదంటే కొంతమంది విత్తనాలు కూడా తింటారు కదండి, వాళ్ళు అలాగే ఉంచుకోండి. ఈ విధంగా మొత్తం స్టఫింగ్ చేసేద్దాము. ఈ విధంగా కట్ చేసిన వాటికన్నిటి మొత్తం స్టఫింగ్ చేసేద్దామండి. నాకైతే విత్తనాలు లేవండి లోపల. ఇంకా చిన్న కాకరకాయలు తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి అవి. ఈ విధంగా మొత్తం స్టఫింగ్ చేసేసుకుందాం అన్నీ. ఈ విధంగా మొత్తం స్టఫింగ్ అయిపోయిందండి. చూడండి, నేను తీసుకున్నది పావు కిలో అండి కాకరకాయలు ఇవి. పావు కిలోకి వచ్చేసి మొత్తం చెప్పిన క్వాంటిటీ మొత్తం సరిపోయింది. ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. మొత్తం బాగా లోపలికి ఇలా మొత్తం ఒత్తేసేయాలండి. అప్పుడు కాకరకాయ మొత్తం ఫిల్ అవుతుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి వీటిని రోస్ట్ మాడ తీసేసుకుందాము. ఫస్ట్ ఈ విధంగా రొట్టె పెన్నం తీసుకోండి. నేనైతే రొట్టె పెన్నం పెన్ చేస్తానండి, ఎందుకంటే బాలైతే మాడిపోతుంది కదా, పెన్నం మందంగా ఉంటుంది, మాడిపోదు. ప్లస్ వచ్చేసి మనం మొత్తం ఇక్కడ ఒకదానికొకటి అంటుకోకుండా దూరం దూరంగా పెట్టచ్చండి. అదే బాలలు అయితే గుంతగా ఉంటుంది కదా, ఒకే చోట చేరుతాయి. ఇప్పుడు వచ్చేసి పెన్నం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అండి. మొత్తం ఆయిల్ వేసేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసేయండి ఆయిల్. ఈ విధంగా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత మీరు కూడా వీలైతే పెన్నం పైన చేసుకోండి, రొట్టె పెన్నం పైన. ఇందులో వచ్చేసి ఒక్కొక్కటిగా కాకరకాయ అండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోండి, హైలో పెడితే మాడిపోతాయి. ఈ విధంగా మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అండి దీనిపైన మళ్ళీ ఇలా వేయండి. మీడియంలో పెట్టండి, ఫ్లేమ్ వచ్చేసి హైలో మాత్రం పెట్టద్దు. ఒక్కొక్క దానికి ఆయిల్ ఇలా వేయండి, లేదంటే మాడిపోతాయండి. ఆయిల్ తక్కువైతే కూడా మాడిపోతాయి. ఈ విధంగా ఆయిల్ వేసేసిన తర్వాత ఇలాగా మూత ఉంచి వాటిని బాగా మగ్గనిద్దామండి. కొద్ది టైం అయితే పడుతుందండి, ప్రాసెస్ కొద్దిగా లేట్ అవుతుంది. ఫ్లేమ్ వచ్చేసి మీడియం సిమ్ మధ్యలో పెట్టుకోండి అంతే, కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. 5 మినిట్స్ ఇలాగే మగ్గిద్దామండి మూత ఉంచి. 5 మినిట్స్ తర్వాత చెక్ చేద్దామండి. మూత తీసేసి ఇంకోవైపు టర్న్ చేసుకుందాము. ఈ విధంగా ఇంకోవైపు టర్న్ చేసుకోండి. ఇలా కాడలు పెట్టుకుంటే మనకు చేతితో తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా తిప్పిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆయిల్ అండి. ఆయిల్ బాగుంటేనే కాకరకాయ కూడా బాగా మగ్గుతుందండి. వీటిపైన ఇలా ఒక్కొక్క కాకర పైన ఈ విధంగా ఇట్లా స్పూన్తో తీసుకొని ఈ విధంగా ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మూత ఉంచి సిమ్లో పెట్టేసి ఇంకో 5 మినిట్స్ మగ్గనిద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వైపు టర్న్ చేసుకుందామండి. ఈ విధంగా మనకి ఎక్కడైతే కాలేదో చూడండి, ఇక్కడ కాలింది, ఇక్కడ కాలింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకోవాలి మనము. అలా అయితే మొత్తం కాలుతుంది. మనకి ఏ సైడ్ అయితే కాలేదో ఆ సైడ్ ఇట్లా పెట్టుకుని టర్న్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం టర్న్ చేసుకున్నాము. టర్న్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అండి, ఇక్కడ మనం ఇటు సైడ్ కదా కాల్చాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన టైల్ ఉన్న సైడు ఈ విధంగా పెట్టుకోవాలి. మరి ఇటు సైడ్ కూడా కాలాలి కదా, అందుకు వచ్చేసి ఇటు సైడు టర్న్ చేసుకొని ఈ విధంగా ఇటు సైడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆయిల్ అండి, కొద్దిగా ఈ విధంగా వేస్తేనే కాకరకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. ఒకటేసారి ఆయిల్ వేస్తే బాగుండవు. ఈ విధంగా కొద్ది కొద్దిగా ఇలా వేస్తుంటే బాగా కాలుతాయండి. అవి చాలా తినడానికి కూడా చాలా బాగుంటాయి, చేదు కూడా ఎక్కువగా ఉండవు. ఈ విధంగా మొత్తం ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ మూత ఉంచి జస్ట్ ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గిద్దాము. ఇప్పుడు చెక్ చేద్దామండి. చూడండి, మీరు అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో చెక్ చేసుకొని చూసుకుంటుండండి. ఇవి చూడండి, ఇవైతే వేగిపోయాయి. చూడండి, ఇలా అంటే కాకరకాయ కట్ అవుతుంది కదండి. ఇవైతే అయిపోయాయి కాకరకాయ రోస్ట్ అనేది. ఇంకా పక్కకు తీసేసుకుందామండి. చూడండి, మీకు అప్పుడే కనిపిస్తుంది కదా, మెత్తగా అలా అంటే కట్ అవుతుంది. చూడండి, అలా అంటే కట్ అవుతుంది కదా, ఉడికిపోయింది, చాలా మెత్తగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకుందామండి మొత్తము. ఈ విధంగా ట్రై చేయండి మీరు, చాలా బాగుంటాయి. ఇంతే అండి, వేడివేడిగా నించుడు కాకరకాయ రెడీ అయిపోయింది. చూడండి వీడియోలో ఎంత బాగా అనిపిస్తుందో. ఎక్కువ మాడిపోకుండా కూడా ఉంటుంది. మామూలు మనం జనరల్గా బాణలీలో వేస్తే ఎక్కువ మాడిపోతుంది కదా. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ నొక్కండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ దగ్గరికి వస్తుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.